ఆత్మవిశ్వాసానికి పట్టుదలకు మారుపేరుగా దివంగత నందమూరి హరికృష్ణ నిలిచారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ అన్నారు. కంబాల చెరువులోని ఆయన కార్యాలయంలో నందమూరి హరికృష్ణ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. హరికృష్ణ చిత్రపటానికి గన్ని కృష్ణ, తెదేపా నాయకులు జానకి రామయ్య పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం హరికృష్ణతో తనకున్న సాహిత్యాన్ని, అనుబంధాన్ని గన్ని కృష్ణ గుర్తు చేసుకున్నారు. నందమూరి తారక రామారావు రాజకీయ అరంగేట్రం చేస్తున్నప్పుడు ఆయన చైతన్య రథానికి సారథిగా హరికృష్ణ ఉన్నారని అన్నారు. అలాంటి మహోన్నత వ్యక్తితో నిష్కలమైన స్నేహం దొరకడం తన అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. కష్టకాలంలో పార్టీని కాపాడేందుకు తండ్రిని సైతం ఎదిరించిన మంచి మనిషి, వ్యక్తి హరికృష్ణ అని కొనియాడారు. అనంతరం గన్ని కృష్ణ మిఠాయిలు పంచారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు రెడ్డి మణి, గొర్రెల రమణ, మరుకుర్తి రవి యాదవ్, రాచపల్లి ప్రసాద్, జక్కంపూడి అర్జున్, జవ్వాది మురళీకృష్ణ, సంసాని ప్రసాద్, మల్లా వెంకట్రాజు, జమ్మి సత్యనారాయణ, కేవి శ్రీనివాస్, వానపల్లి శ్రీనివాస్, రొక్కం సత్యనారాయణ, ఏవివి సత్యనారాయణ, కోట కామరాజు, పాలేపు సోమశేఖర్, పాలవలస వీరభద్రం, పాలవలస బ్రహ్మాసి, విశ్వనాథరాజు, సింహాద్రి కోటిలింగేశ్వరరావు, పేరూరి అంజీ, సింహాద్రి సింహాద్రి సతీష్, నాగు, జి కొండబాబు, జాలెం నాని తదితరులు పాల్గొన్నారు.
వదిలి వెళ్ళిపోయి దాదాపు ఎనిమిదేళ్ళు అయింది, ఏడెనిమిది ఏళ్ళు అయింది దాదాపు. ముఖ్యంగా ఆయన తెలుగుదేశం పార్టీ, అన్నగారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఆ చైతన్య రథానికి తొలి కార్మికుడిగా ఆయన చేసిన కార్యక్రమం, డ్రైవర్గా మొత్తం వాళ్ళ తండ్రి గారికి, తండ్రి గారు అంటే విపరీతమైన ప్రేమ, అభిమానం హరికృష్ణ గారు. దానికోసం ఆయన అలుపేరగిన సైనికుల్లాగా చైతన్య రథాన్ని ఆంధ్రప్రదేశ్ మొత్తం అటు ఆ పక్క నుంచి ఈ పక్క వరకు కూడా మొత్తం అంతగా తిరుగు ఆయన డ్రైవ్ చేసుకుంటూ తిరగడం, దానికి ఏమన్నా ఎక్కడ ఆయనకి అలుపే అలుపు కూడా ఎరగకుండా రోడ్డు పక్కన ఆయన ఆయన కూడా పడుకుని అందరితో పాటు కల్మషం లేకుండా అందరినీ కూడా స్నేహభావంతో పలకరించే గొప్ప వ్యక్తిత్వం ఉన్న గొప్ప మనిషి ఆయన. ఆయనకు ఆవేశం ఉంది. ఆవేశం ఎక్కడో ఎప్పుడు వస్తుందంటే నిజాయితీ నుంచి ఆవేశం వస్తుంది. నిజాయితీ ఉన్న వాళ్ళకి ఆవేశం వస్తుంది, నిజాయితీ ఉన్న వాళ్ళకి కోపం వస్తుంది. నిజాయితీ ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టిన ఉన్నట్టు మాట్లాడే వాళ్ళకే అటువంటి ఆవేశం ఉంటుంది. అటువంటి గొప్ప మనిషి హరికృష్ణ గారు. బహుశా ఉన్నది ఉన్నట్టు మాట్లాడడమే ఆయన రాజకీయ పరంగా పురోభివృద్ధి చెందకుండా ఉండడానికి కారణమేమో అని అనిపిస్తుంది. ఏదేమైనా ఆయన అంతగా అభిమానించే ఆయన తండ్రి గారికి, అంతగా గౌరవించి అభిమానించే తండ్రి గారికి ఒక టైంలో, ఒకనొక టైంలో ఆయన ఎదురు తిరగవలసిన అవసరం వచ్చింది. ఎందుకంటే దుష్టశక్తి లక్ష్మీపార్వతి రాజకీయ ప్రవేశం, తెలుగుదేశం పార్టీ ప్రవేశంలో పార్టీని కాపాడుకోవడం కోసం ఆయన పోరాటం చేశారు. ఆయన పోరాటం చేయడం కోసం తండ్రి గారినే వ్యతిరేకించాల్సి వచ్చింది. మహామహులైన గొప్ప గొప్ప నాయకులే ఆ రోజుల్లో లక్ష్మీపార్వతికి ఎదురుగా నిలబడడానికి కానీ లక్ష్మీపార్వతిని ఎదుర్కోవడానికి కానీ భయపడే రోజులు. అటువంటిది ధైర్యంగా హరికృష్ణ గారు ముందుకు రావడం, ఆయన పర్యటన చేయడం, ఆ పర్యటనలో బాగా నన్ను కూడా భాగస్థం చేయడం, ఆ పోరాటంలో నన్ను కూడా భాగస్థం చేయడం అనేది నాకు చాలా ఎప్పటికీ కూడా నా జీవితంలో మర్చిపోని రోజులు. ఆయన చా ఆయన చూపించిన ప్రేమాభిమానాలు కానీ అన్నీ కూడా చాలా వాత్సల్యం కానీ అన్నీ కూడా గొప్ప నాకు దేవుడు దేవుడిచ్చిన వరాలుగా నేను ఇప్పుడు కూడా భావిస్తాను. ఆయన ఒక సొంత సోదరులాగా, నాకన్నా రెండు మూడు ఏళ్ళు చిన్నవాడు అనుకుంటాను నేను, అయితే నాకు నా సొంత సోదరుడిలాగా అభిమానించేవాడు ఆయన. ఎవరినైనా ఎవరిని అభిమానించాను కానీ ఆఖరిని ఆయన మాట రెండు వేల పదిహేడులో ఆయన, ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా స్పీడు ఈ డ్రైవింగ్లో కూడా ఓన్ డ్రైవింగ్ ఎప్పుడు కూడా నాకు బాగా గుర్తు. నిజామాబాద్లో ఒకసారి తెలుగుదేశం పార్టీ అప్పుడు మీటింగ్ పెడితే ఆ మీటింగ్ ఆయన వెళ్తూ నన్ను రమ్మన్నాడు. నేను ఇక్కడి నుంచి కారు వేసుకుని వెళ్ళడం, ఆ మీటింగ్ అయిన తర్వాత నిజా నిజామాబాద్ నుంచి మళ్ళీ హైదరాబాద్ రావడం, పోటాపోటీగా ఆయనతో పాటు నేను కూడా డ్రైవ్ చేసి రావడం, ఆ రోజులన్నీ కూడా గుర్తుకొస్తూ ఉంటాయి ఆయన జోలు తలుచుకుంటేనే. ఆయన దురదృష్టం ఏంటంటే ఆయన పెద్ద కుమారుడు యాక్సిడెంట్లో, రోడ్డు యాక్సిడెంట్లో చనిపోవడం. ఆ తర్వాత కొద్దిగా నేను అప్పుడు వెళ్ళి పలకరించాను. అప్పుడు చాలా ఆత్మీయంగా ఎప్పుడో అంటే చాలా రోజుల తర్వాత ఆయన పలకరించడం జరిగింది. ఆయన పలకరించిన తర్వాత చాలా అప్పుడు నన్ను చాలా ఆప్యాయంగా నా చేయబట్టుకు వదలలేదు చాలాసేపు, నేను అక్కడ ఉన్నంతసేపు కూడాను. అలాంటిది ఆయన చనిపోవడానికి ఒక ఐదు ఆరు నెలలు ఏడు నెలలకు ముందు అనుకుంటాను, నాకు ఆఖరిసరిగా ఆయనతో మాట్లాడింది అప్పుడే. నాకు ఫోన్ చేసి, కృష్ణ గారు ఇక్కడ రత్నం పెన్ వర్క్స్ అని ఉంది కదా రాజమండ్రిలో, వాళ్ళు వాళ్ళు చెప్పి ఒక ఫౌంటైన్ పెన్ కావాలి, బంగారు పాలీతోటి, పాలీ మీద ఎన్టీఆర్ బొమ్మ వేసి ఉండాలి, అన్నగారు ఎన్టీఆర్ బొమ్మతోటి ఒక గోల్డ్ పాలీతో ఉన్న పెన్ ఒకటి నాకు చేయించి పంపించండి అని చెప్తే.